చిత్రపురి కాలనీలో ఎంఐజీలో మాకు తొందరగా ఇల్లు ఇవ్వండి, మీకు ఓటేస్తాం.
కాలనీలో
రెడీ.
చిత్రపూర్ కాలనీలో మాకు ఇల్లు ఇవ్వండి, మీకు తొందరగా ఓటేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం.
చిత్రపురి కాలనీలో ఎంఐజీకి మా ఇల్లు ఇవ్వండి, మీకు ఓటేస్తాం, మిమ్మే గెలిపిస్తాం.
నమస్కారం అండి. ఇల్లు లేక చాలామంది సినీ కార్మికులు చాలా బాధపడుతున్నారు. అంటే వాళ్ళకి ఉండడానికి స్థలం లేదు. మొన్న కరోనా టైంలో కూడా ఎక్కడ ఉండాలో తెలియక, కిరాయిలు కట్టలేక ఊర్లలోకి వెళ్ళిపోయిన పరిస్థితి. అందుకని మీరు ఎంఐజీలో మాకు ఇల్లులు ఇచ్చినట్టయితే అందరికీ, ఎవరైతే మాకు ఇల్లులు ఇప్పిస్తారో వాళ్ళని ఎప్పటికీ మేము ఓటేసి గెలిపిస్తామని చెప్పేసి చెప్తున్నామండి. Thank you.
Ready.
భయం అవుతుంది.
We need basic
houses. Then we vote for the right people. I hope. Thank you.
మాకు ఇల్లు ఇవ్వండి, మేము ఓటేస్తాం మీకు.
ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నామండి. ఇల్లు ఇస్తే ఎవరికైనా మా ఓటు, లేదంటే లేదు.
రెడీ.
మాకు ఇల్లు ఇవ్వండి, మేము ఓటేస్తాం.
రండి.
ఇల్లు ఇండి ఓటేస్తా.
మాకు ఎంఐజీ ఇల్లు ఇవ్వండి, మేము మీకు ఓటేస్తాం.
మా వాళ్ళకి ఇల్లు ఇవ్వండి, మేము మీకు ఓటేస్తాం.
మాకు ఇల్లు ఇవ్వండి, ఓటేస్తాం.
మాకు ఇల్లు ఇవ్వండి, ఓటేస్తాం.
మాకు ఇల్లు ఇస్తేనే మేము ఓటేస్తాం.
నమస్కారం. చిత్రపూర్లో పోటీ చేస్తున్న సభ్యులందరికీ నమస్కారం. మీరు ఎంఐజీ తొందరగా ఫినిష్ చేయండి, మాకు ఇల్లు ఇవ్వండి, మీకు ఓటేస్తాం. 95 నుంచి చూస్తున్నానండి, ఇదిగో ఇస్తున్నాను అదిగో ఇస్తున్నానని ఇంతవరకు ఇల్లు లేదు. కేసీఆర్ ఇల్లు అనే తొందరగా అయిపోయినాయి, మన ఎంఐజీ ఫినిష్ అవ్వలేదు. దయచేసి మీరందరూ ఆలోచించండి. నిల్చున్న ప్రతి ఒక్కరూ, పోటీ చేసిన ప్రతి ఒక్కరూ ఎంఐజీ ఫినిష్ చేయాలనే కోరికతో మేమందరం ఉన్నాము. మా ఓటు ఎంఐజీ ఫినిష్ చేసే వాళ్ళకే మా ఓటు. జై హింద్.